Hi friends, welcome to our channel. So first time నా వీడియోస్ కనుక చూస్తున్నట్టయితే please subscribe. Balu herbals Kumkumadi face glowing oil చర్మానికి సహజమైన కాంతిని అందించడానికి మరియు మచ్చలు, మొటిమలు, ముడతలు తగ్గించడానికి మరియు చర్మం రంగుని మెరుగుపరచడానికి అయితే ఉపయోగించవచ్చు మనం ఈ ఆయిల్ని అయితే. ఈ ఆయిల్ యొక్క ప్రయోజనాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. మన ఫేస్ కాంతివంతంగా వెలుగుతూ ఉంటుంది ఈ ఆయిల్ వాడడం వల్ల. ఈ బాలు హెర్బల్స్ వారి ఫేస్ గ్లోయింగ్ ఆయిల్ అయితే చాలా మంచిది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. ఈ మధ్య కాలంలో చాలా మంది అమ్మాయిలు స్కిన్ ప్రాబ్లమ్స్ గురించి బాగా బాధపడుతూ ఉంటారు. ఈ ఫేస్ కి ఏం వాడుతున్నారు అక్క అని నన్ను చాలా మంది కూడా కామెంట్ చేశారు. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. నేను నైట్ పడుకునే ముందు Balu herbals Kumkumadi face glowing oil అయితే ఒక ఫ్యూ డ్రాప్స్ అయితే తీసుకొని నీట్గా ఫేస్కి అప్లై చేసుకొని పడుకుంటాను. సో అలా నా స్కిన్ అయితే చాలా గ్లోయింగ్గా ఉంటుంది. ఈ ఆయిల్ నేను లాస్ట్ వన్ మంత్ నుండి వాడుతున్నాను. నా స్కిన్ అయితే చాలా చాలా బాగుంది, ఇంకా హెల్దీగా కూడా ఉంది. ఇది ఎవరు వాడాలి, ఎలా వాడాలి అని కొన్ని డౌట్స్ ఉంటాయి కొంచెం మందికి అయితే. సో ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఈ ఆయిల్ని ఫైవ్ నుంచి సిక్స్ డ్రాప్స్ వరకు తీసుకొని మంచిగా ఫేస్కి అయితే ఇంకా మసాజ్ లాగా చేసుకో. ఒకవేళ డ్రై స్కిన్ వాళ్ళైతే ఓవర్ నైట్ అలాగే ఉంచుకొని పడుకోవచ్చు ఆయిల్ని అయితే. ఇది యూత్ కానీ, యంగర్స్ కానీ, ఓల్డర్స్ కానీ, గర్ల్స్ కానీ, బాయ్స్ కానీ, ఎవరైనా, ఉమెన్స్ కానీ, మెన్స్ కానీ ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఈ బాలు హెర్బల్స్ వారిది ఆడా మగ ఎవరైనా యూజ్ చేయొచ్చు దీనినైతే. ఇంకా ఎక్కడ దొరుకుతుందంటే ఈ ప్రొడక్ట్ మన ఫేస్ కి చాలా యూజ్ అవుతూ ఉంటుంది. బాలు హెర్బల్స్ వారి వెబ్సైట్ లో మాత్రం ఈ ఆయిల్ అయితే అవైలబుల్లో ఉంటుంది. అండ్ అమెజాన్ ఫ్లిప్కార్ట్ లో కూడా అవైలబుల్లో ఉంటుంది. ఒక్కొక్కసారి ఉండకపోవచ్చు. సో మనం డైరెక్ట్గా వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది డ్రై ఆయిల్ స్కిన్ వాళ్ళు మాత్రమే కాదు, ఎవరైనా వాడుకోవచ్చు. అలాగే పురుషులు కూడా ఈ ఆయిల్ని అయితే మంచిగా వాడుకోవచ్చు. ఈ ఆయిల్ యూజ్ చేయడం వల్ల దెబ్బకి మొటిమలు మాయమై ఫేస్ అయితే వెలిగిపోతూ ఉంటుంది. ఈ ఆయిల్ని అప్లై చేసుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ ముఖంపై ఉన్న మొటిమలు పాటు అండ్ బ్లాక్ హెడ్స్ కూడా, వైట్ మచ్చలు కూడా తొలగిపోతాయి. చాలా గ్లోగా ఉంటుంది మన స్కిన్ అయితే. ఈ ఆయిల్ వాడడం వల్ల దెబ్బకి మొటిమలు మాయమై అండ్ ఫేస్ అయితే వెలిగిపోతూ ఉంటుంది. చాలా ఇంకా న్యాచురల్ గా గ్లో, చర్మం రంగును మెరుగుపరుస్తుంది. అండ్ కుంకుమాది నూనె చర్మం రంగును అయితే ప్రకాశవంతంగా చేయడంలో సహాయపడుతూ ఉంటుంది. అండ్ ఈ బాలు హెర్బల్స్ వారి కుంకుమాది ఫేస్ గ్లోయింగ్ ఆయిల్ అయితే మచ్చలు మరియు మొటిమలను అయితే తగ్గిస్తుంది. ఇది చర్మంపై ఉన్న మచ్చలు, మొటిమలు మరియు ఇంకా మొటిమల వల్ల ఇంకా పడ్డ మచ్చలు కూడా తొలగిపోతాయి. ఈ ఆయిల్ అయితే చర్మం మరియు ఆకృతిని అయితే మెరుగుపరుస్తూ ఉంటుంది.
అండ్ ఇది చర్మంపై ఉన్న మచ్చలు, మొటిమలతో పాటు ఇంకా ఈ ఆయిల్ చర్మం ఆకృతిని అయితే మెరుగుపరచడానికి మరియు చర్మాన్ని మృదువుగా చేయడానికి అయితే ఎక్కువగా తోడ్పడుతూ ఉంటుంది. వృద్ధాప్య సంకేతాలను కూడా తగ్గిస్తుంది. ఇది ముడతలు మరియు వృద్ధాప్యం యొక్క ఇతర సంకేతాలను అయితే తగ్గించడంలో సహాయపడుతుంది. అంటే ముడతలు ఎక్కువగా వచ్చి ఓల్డేజ్ లాగా కనపడతాం. సో అలా కాకుండా ఇంకా స్కిన్ గ్లో అయ్యి టైట్గా అవుతుంది. సో అప్పుడు మనమైతే ఇంకా యంగర్స్ లాగా ఉంటాము, చాలా హెల్తీగా ఉంటుంది మనకైతే ఈ ఆయిల్. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. యాంటీ బ్యాక్టీరియల్ మరియు అండ్ యాంటీ ఇన్ఫ్లమేటరీ, ఈ నూనెలో యాంటీ బ్యాక్టీరియల్ అయితే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి చర్మం ఇన్ఫెక్షన్ మరియు వాపును తగ్గించడంలో సహాయపడతాయి. ఈ ఫేస్ గ్లోయింగ్ ఆయిల్ని ఎలా వాడాలంటే మనమైతే కొన్ని డ్రాప్స్ అయితే తీసుకోవాలి. ఇంకా ఈ కుంకుమాది ఫేస్ గ్లోయింగ్ ఆయిల్ని అయితే కొన్ని చుక్కలు కుంకుమాది నూనె తీసుకొని ముఖం మరియు మెడపై మృదువుగా మసాజ్ చేసుకోవాలి. అండ్ రెండు నుంచి మూడు గంటల తర్వాత చల్లని నీటితో కడగండి. మూడు నుంచి నాలుగు గంటల తర్వాత మంచిగా ముఖాన్ని అయితే చల్లని వాటర్తో కడగవచ్చు, లేదా రాత్రిపూట రాసుకొని ఉదయం చల్లని వాటర్తో నీట్గా ఫేస్ అయితే కడగవచ్చు. జిడ్డు చర్మం ఉన్నవారు రెండు నుంచి మూడు గంటల తర్వాత ముఖాన్ని నీట్గా చల్లని వాటర్తో అయితే కడుక్కోవచ్చు. పొడి చర్మం ఉన్నవారు రాత్రిపూట రాసుకొని ఉదయం ఇంకా ఇంకా చల్లటి వాటర్ తోటి నీట్గా క్లీన్గా నీట్గా ఫేస్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఈ కుంకుమాది ఫేస్ గ్లోయింగ్ ఆయిల్ని అయితే రోజు వాడడం చాలా మంచిది. ఇంకా మీరు కొత్త ఉత్పత్తిని వాడే ముందు చర్మంపై ఉన్న చిన్న పరీక్ష అయితే చేసుకోండి. ఒకసారి వాడి చూడండి, టూ టైమ్స్ త్రీ టైమ్స్. ఇంకా మీకు నచ్చింది, మంచిగా స్కిన్ మంచిగా ఉంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉందంటే మాత్రం ఇంకా యూజ్ చేయొచ్చు. ఈ బాలు హెర్బల్స్ వారి కుంకుమాది ఫేస్ గ్లోయింగ్ ఆయిల్ అయితే సూర్యరశ్మి నుంచి మనల్ని అయితే రక్షిస్తుంది. ఇది చర్మాన్ని సూర్యరశ్మి నుండి రక్షించడంలో అయితే మనకి చాలా సహాయపడుతూ ఉంటుంది. ఇటీవల కాలంలో అయితే ఏ ఇన్ఫ్లుయెన్సర్ని చూసినా లేదా యూట్యూబర్స్ని చూసినా ఇన్స్టాగ్రామర్స్ని చూసినా కూడా ఇంకా చాలామంది సెలబ్రిటీస్ అయితే ఈ ఫేస్ గ్లోయింగ్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నారు. కావాలంటే సెర్చ్ చేసుకోవచ్చు. చాలామంది సెలబ్రిటీస్ అయితే ఈ కుంకుమాది నూనె కారణంగా ఇంకా వాళ్ళ స్కిన్ అయితే చాలా గ్లోగా ఉందని చాలామంది అయితే ఇంకా రివ్యూ ఇస్తూ ఇంకా వీడియోస్ కూడా చేస్తున్నారు చాలామంది. ఈ ఆయిల్ మీరు ఆశించే ప్రయోజనాలను ఇవ్వడంలో మీకు మంచి భరోసా ఇస్తుంది. కుంకుమాది నూనెను అప్లై చేయడం ద్వారా ముడతలు, నల్ల మచ్చలు, ఫైన్ లైన్స్, వృద్ధాప్య సంకేతాలను తగ్గించవచ్చు. ఇది హైపర్ పిగ్మెంటేషన్ కూడా చిన్న చిన్న మచ్చలు, మొటిమల తర్వాత వచ్చే మచ్చలను తగ్గించడంలో చాలా బాగా సహాయపడుతుంది. పిగ్మెంటేషన్ సమస్యను కూడా తగ్గిస్తుంది చాలా వరకు. నా ఫేస్ ఇంత అందంగా, షైనీగా, గ్లోగా ఉండడానికి నేనైతే బాలు హెర్బల్స్ యూజ్ చేస్తాను. సో మీరు కూడా యూజ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.